ప్రపంచవ్యాప్తంగా చేతులు కడుక్కునే దినోత్సవం అన్నమాట. ఆ దినోత్సవం భాగంగా ప్రతి హ్యాబిటేషన్లో కూడా అంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గారి ద్వారా ఒక ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రపంచ చేతులు కడుగుకునే దినోత్సవం ఈ నెల 15వ తారీఖు. తర్వాత 2022 సంవత్సరంలో మనం స్వర్ణోత్సవాలు అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్డబ్ల్యూఎస్ స్వచ్ఛ భారత్లో భాగంగా ఇండివిజువల్ శానిటరీస్ ISLs అంటే వ్యక్తిగత మరుగుదొడ్ల గురించి మీకు ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారు వివరించడం జరుగుతుంది.
పెద్దలు నెల్లూరు పార్లమెంట్ సభ్యుల వారికి, అలాగే నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్ గారికి.
సభకు నమస్కారం. ఈరోజు మన జన్మభూమి మన ఊరు
Okay sir, thank you.
Medavalli Penchalaiah.
నేను కోరుకునేది ఏంటంటే ఇక్కడుండే నాయకులకు కానీ ఎక్కడున్నా సరే కానీ మనం ప్రజల్ని ఏ విధంగా ఈ సమస్యల నుంచి బయటేయాలి అనేది మనం అందరం కలిసి ఆలోచిస్తాము. ఈ యొక్క పెన్షన్ అనేది అందరికి వచ్చేటట్టుగా మనం కష్టపడి పనిచేస్తాం. అలాగే ఏ విధంగా మనం ఈ యొక్క లిమిటేషన్స్ ఏమున్నా కూడా అవి కూడా ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఈ రోజు గవర్నమెంట్ కూడా ఈ సాచురేషన్ పాయింట్ దాకా తీసుకోపోవాలనేది అనుకుంటున్నారు. అది ఒక మంచి ఆలోచన. తొందరలోనే అందరికీ పెన్షన్లు ఇచ్చేటట్టుగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
నేను ఖచ్చితంగా ఇది మా సొంత గ్రామం, జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు మన ఊరికి మనం చేసుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. జిల్లా చేస్తారు కూడా, మన ఊరికి కూడా మనం రేపు మమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తారు, మీ ఊరికి ఏం చేసినామనేది కూడా వస్తుంది. ఖచ్చితంగా ఒక ఆదర్శ గ్రామంగా బట్టేవాడ గ్రామం ఖచ్చితంగా అన్ని విధాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా అన్ని ఇళ్లలో 6 నెలల లోపల బట్టేపాడు గ్రామంలో ఖచ్చితంగా మరుగుదొడ్లు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క ఇంటికి ఇప్పుడు ఎలక్షన్లో కూడా ఎట్లా ఓట్లు అడిగేదానికి వస్తున్నామో అట్లా ఖచ్చితంగా మన గ్రామంలో ఒక ఆదర్శ గ్రామంగా ఇటు ఖచ్చితంగా ఉండాలనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా మరుగుదొడ్లు మన గ్రామంలో 6 నెలల లోపల అన్ని టాయిలెట్ మరుగుదొడ్లు నిర్మిస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
ఉన్నాను.
ఇది 12,000 రూపాయలు అనేది సరిపోదు అనేది ఒక అభిప్రాయం ఉంది ప్రజలందరిలో కూడా. దాన్ని సరిగా ఎస్టిమేట్ చేయించి అది 15,000 ఇంకా కొంత ఎక్కువ పెంచాలని అనే అవసరం ఉంటే పెంచాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా లబ్ధిదారులు కూడా కొంత శ్రమదానం చేసుకొని ప్రతి ఒక్క